నాయకత్వంలో, కవితమ్మ నాయకత్వంలో, యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకత్వంలో గ్రామ గ్రామాల తిరుగుతాం, మండలం మండలం తిరుగుతాం, ప్రతి ఒక్క నాయకుడిని కూడా కార్యకర్తలు తయారు చేసుకుంటాం. సామాజికంగా వెనుకబడిన కులాందరినీ కూడా చేరదీసుకుంటాం. సామాజిక తెలంగాణలో భాగంగా అందరం కూడా భాగస్వాములై ఈ రోజు 42% రిజర్వేషన్ని కల్పించే విధంగా ప్రభుత్వం అడుగులేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ తూతూ మంత్రంగా పేపర్కే పరిమితం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం, బొంద పెట్టని ఖాయం. దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా గుర్తిస్తున్నాం. మీరేదో మరి ప్రభుత్వాలు ఆ అవకాశం మీరు ఇచ్చినటువంటి హక్కు ద్వారా వచ్చేటువంటి క్యాబినెట్ సమావేశాలని గవర్నర్లు రాజకీయ దురుద్దేశంతో స్వార్థంగా వాడుకొని చాలా కేసులు కానీ చాలా తప్పుదోవ పెడుతున్నాయి. మేము ఖచ్చితంగా గుర్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి పేరుతో జపం చేస్తున్న పార్టీ కాబట్టి బీసీలుగా ఎదగాలంటే స్థానిక సంస్థల్లో సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు గెలిస్తేనే నీ ఇంటికాడ కావాలి కాసే పదవి కూడా మాకు ఇవ్వడానికి ఎందుకు సిగ్గుపడుతున్నావు? నీ ఇంటికాడ కావాలి కాసే పదవులు వేయడం కూడా ఇంకా సిగ్గేస్తుంది. ఎట్లా ముఖ్యమంత్రి చేస్తావు, ఎట్లా ముఖ్యమంత్రి అయితే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. బీజేపీ నాయకులారా, ఖచ్చితంగా గవర్నర్ గారిని కానీ రాష్ట్రపతి గారిని ఒప్పించే విధంగా ఉద్యమాలు చేయాలి, మాతో పాటు కలిసి రావాలని చెప్పి కూడా బీజేపీ నాయకులను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పత్రికా మిత్రులకు, మరి జాగృతి నాయకులు కవితమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నా. జై తెలంగాణ, జై బీసీ.